ఈరోజు ఒక ఘనంగా ఈ జిల్లా కేంద్రంలో నిజంగా
పేరెందుకు అవసరం లేదు చేయాలని లాస్ట్ కులాన్ని కూడా చీల్చే రకంగా రెండో సంఘం ఏర్పాటు చేశారు. ఆ టైంలో కొనకొండ రాజేష్ గారు కళ్యాణ మండపానికి అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉన్నారు. చేరి కూడా తొమ్మిది నెలలు అవుతా ఉంది, ఇంకా రెండున్నర సంవత్సరం సమయం ఉంది. తన యొక్క మంత్రి ప-, పవర్ ఉపయోగించుకొని రాజేష్ గారిని తొలగించి ఆ కళ్యాణ మండపాన్ని వేరే వాళ్ళకి లీజుకి ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా మన కులంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మన కురుబ కులం ఏర్పడిన ఏర్పడినప్పటి నుంచి ఒకరి కాలం మొత్తం అయిపోయేంత వరకు ఈ మధ్యలో తొలగించి ఇంకొకరిని ఏర్పాటు చేయడం అనేది ఎప్పుడూ మనం చూడలేదు. మొట్టమొదటిసారిగా కులంలో రెండో సంఘం ఏర్పాటు చేయడము, అక్కడ కొనసాగిస్తున్న రాజేష్ గారు తొలగించేసేసి వేరే వాళ్ళకి లీజుకి ఇవ్వడం జరిగింది. అది చాలా అన్యాయం. అటువంటి సమయంలో అక్కడ పక్కన మినిస్టర్ ఉన్నా కూడా చూడకుండా రాజేష్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు తన విశ్వరూపం చూపించేసి తా ఆమె ఈ తప్పులు చేసిందని చెప్పి ప్రెస్ మీట్ ఉందని చెప్పగలిగారు. తన వైపున నిజం ఉంది, సత్యం ఉంది అని తెలిస్తే అటు పక్కన ఎవరున్నా కూడా లెక్క చేయరు. అది అతని నైజం. అంతేకాకుండా గుడికట్ల సంబరాల్లో కూడా అంత సక్సెస్ఫుల్గా మనం చేసుకోగలిగామంటే అందులో రాజేష్ గారు ఒక కీలకమైన పాత్ర పోషించారు. దరిదాపుల ఆల్మోస్ట్ ఆల్ జిల్లాలో ఉన్న అన్ని పల్లెలు కూడా కవర్ చేశారు రాజేష్ గారు. తన అద్భుతమైన స్పీచెస్తో మన కులస్తులందరూ కూడా ఎంతో మోటివేట్ చేశారు. ఈ సందర్భంగా మన అవిలగొండ వెంకటేశ సార్ గారు ఒక అద్భుతమైన రెండు విషయాలు చెప్పారు నీలంపల్లి మీటింగ్లో. ప్రతి కురుబ కులస్తుడు తెలుసుకోవాలా. అదేంటంటే మనము త్రీ బై ఫోర్త్ నిక్కర్ వేసుకుంటాం, సలాడు, ఆ? సలాడు అది కనిపెట్టింది మన కురుబ కులస్తులే అంట. ఆ?
యొక్క అభిమానాన్ని చాటుకుంటూ ప్రత్యేకమైన దండను తయారు చేసుకొని వచ్చి మరి రాజేష్ గారికి అందజేస్తున్నారు. ప్రత్యేక ధన్యవాదాలు మీకు. మా
మేలు చేసే పార్టీ మన బీజేపీ పార్టీ. అలాంటి పార్టీలు ఆయన చేరి మన దేశ రక్షణకైతే.
మాతా కీ భారత్ మాతా కీ జై కనకదాస, జై కనకదాస.
ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ సభకు అధ్యక్షత వహించిన మన జిల్లా అధ్యక్షులు రాజహంస శ్రీనివాసులు గారికి, అలాగే మన కులగురువు పెద్దలు శాంతమూర్తి గారికి, టీచర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మరిస్వామి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ట్రెజరర్ నాగన్న గారికి, మన పిడి ఈశ్వరయ్య గారికి, కొనకొర్ల ఈశ్వరయ్య గారికి, పిడి కృష్ణమూర్తి గారికి, కమతం ఈశ్వరయ్య గారికి, పరశురాం గారికి. బయటకు వస్తే కొంతమంది సహోదరులు, నా మిత్రులు, శ్రేయోభిలాషులు రెండు వేల ఇరవై సంవత్సరంలో భారతీయ జనతా పార్టీలోకి నన్ను తీసుకెళ్లడం జరిగింది. నేను భారతీయ జనతా పార్టీలోకి చేరడం ఒక చరిత్ర. నేను చేసిన మీటింగ్ కూడేరులో ఇంతవరకు ఈ జిల్లాలో అటువంటి మీటింగ్ జరగల. అంత అద్భుతంగా ఆ రోజు భారతీయ జనతా పార్టీలోకి చేరి జిల్లా ఉపాధ్యక్షుడిగా మూడు సంవత్సరాలు పనిచేసి మళ్ళా రెండు సంవత్సరాలు ఉరవకొండ అసెంబ్లీ ఇన్ఛార్జిగా కసితో పనిచేసి ఆ రోజు విశ్వేశ్వరరెడ్డి అగ్రవర్ణ కులానికి చెందినవాడు కాబట్టి ఒక బీసీ కులాని వ్యక్తిని ఆ రోజు కించపరచడం, ఆ కసితోనే ఈ రోజు రాజకీయాల్లో నిలబడ్డా. కష్టాలైనా నష్టాలైనా నేను రాజకీయం కోసమే బతికా. నేను ఈ పొద్దు ఫుల్ టైం రాజకీయం కోసమే పనిచేస్తున్నా. ఈ రోజు భారతీయ జనతా పార్టీలో జిల్లా అధ్యక్షుడు అయినప్పటి నుంచి ఈ రెండు నెలలు పార్టీ కోసమే పనిచేస్తున్నా. ఇరవై నాలుగు గంటలు అర్ధరాత్రి ఫోన్ చేసిన ఎత్తుతా, లేకపోతే ఏ చిన్న సమస్యని హాస్పిటల్ పోతా, లేకుంటే అధికారి దగ్గర పోతా, పోలీస్ స్టేషన్ దగ్గర పోతా, నాకే మీకోసం లేవు. ఎవరు పిలిచినా ఎవరి కోసమైనా పని ఉందంటే నేను ముందుండే వ్యక్తి. వాళ్ళ కోసం దగ్గరుండి అధికారుల్ని వేడుకొని పని చేపించే బాధ్యత నాది. ఆ దిశగా నేను ముందుకెళ్తున్నా సోదరులారా, దీంట్లో తప్పు లేదు. ఆ వాళ్ళకు న్యాయం జరిగినప్పుడు, అన్యాయం అయిపోయేవాడు న్యాయం జరిగినప్పుడు నాకు సంతృప్తి. ఆ రోజు సుఖంగా నిద్రపోతా, ఇంట్లో కంటి నిండా నిద్రపోతా, కడుపు నిండా తిని. వాళ్ళకు న్యాయం జరగకపోతే మాత్రం నేను మదన పడుతూనే ఉంటా, మదన పడుతూనే ఉంటా. ఆ దిశగా ముందుకు పోతున్నా. నాకు ఈరోజు ఒక బాధ్యత మాత్రమే పెరిగింది. మీ అందరి వాడిని, మీ సమస్యలు వచ్చినా నా సమస్య ఉన్నా మనమందరం కలిసికట్టుగా పనిచేద్దామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా సోదరులారా. నాకేదో జిల్లా అధ్యక్ష పదవి వచ్చిందని నాకేం కొమ్మలు రావు. గతంలో ఎలా ఉన్నానో మీరు ఎలా పిలిచేవారో అలానే పిలిచండి. మామ, అల్లుడు, లేకుంటే తమ్ముడు, బామర్ది, నేను అలాగనే ప్రవర్తిస్తా. నాలో ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. మనం అందరం ఒకటి, ఈ జాతి కోసం పనిచేయాలా. ఈరోజు బీసీలకు ఉన్నత స్థానాన్ని ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. ఆ స్థానాన్ని మనం నిలబెట్టుకోవాలా. ఈరోజు పదకొండు సంవత్సరాల నుంచి ఒక బీసీ ముఖ్య ప్రధానమంత్రి ఈరోజు మనకు సేవలు అందిస్తున్నాడు. ఎంతో ఉన్నతమైన వ్యక్తి, ఎక్కడ అవినీతి లేని వ్యక్తి. ఈ రోజు దేశం కోసం, ధర్మం కోసం, మన సనాతన ధర్మం కోసం ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాల నుంచి అద్భుతంగా పాలన అందిస్తున్నాడు.
అటువంటి పార్టీలో పనిచేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. పల్లెలో కడుగుంట గ్రామంలో ఒక చిన్న కుటుంబంలో నేను ఒక సాధారణమైన వ్యక్తి, ఒక రైతు కుటుంబంలో పుట్టి డిగ్రీ వరకు చదివి ఎక్కడో పార్ట్ టైం జాబులు చేసుకుంటా, చిన్న చిన్న ప్లాట్లు అమ్ముకుంటా, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటా బతికే నన్ను ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షునిగా నియమించింది. అందుకు మా రాష్ట్ర పార్టీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంతమంది నాకు మద్దతు తెలుపుతూ ఈరోజు కురుబ సంఘంలో అయితేనేమి, బీసీ సంఘాల్లో అయితేనేమి, అట్టడుగు వర్గాల వారైతేనేమి, ఒక మంచి వ్యక్తి, ఈరోజు పార్టీకి దోహదపడే వ్యక్తి, పార్టీని ముందుకు తీసుకెళ్లే వ్యక్తి ఈరోజు మనకు వచ్చినాడని ఎంతో మంది ఆనందపడుతున్నారు. వాళ్ళ ఆనందాన్ని కానీ వాళ్ళ నమ్మకాలు కానీ నేను వమ్ము చేయనని, వాళ్ళ ఆశల అనుగుణంగా నేను పనిచేస్తానని, వాళ్ళకి ఎల్ల ఎల్ల వేళలా అందుబాటులో ఉండి ఈ పార్టీని కానీ ఈ కులంలో ఏర్పడే సమస్యలు కానీ దృష్టి సారించి ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు రాజంత శ్రీనివాసులు గారికి, ఈ కురుబ సంఘం పెద్దలు ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చే పిలిచి ఈ సంఘం వారు పిలిస్తేనే తడవుగానే వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ జై కురుబా, జై కనకదాస, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.